అన్య మత ప్రచారానికి అడ్డు వస్తుందని హిందూ ఆలయాల నిర్మాణానికి అడ్డు తగులుతున్నారు అందరూ. ఇది ధర్మమా? ఇదేనా మీ న్యాయం? ఇదేనా అన్ని మతాల పట్ల మీకున్నటువంటి స్పష్టమైన వైఖరి? ఇవాళ జవాబు చెప్పాల్సిన అవసరం మీకే ఉంది, మాకు కాదు. కాబట్టి మీరు చేసేటువంటి ఇలాంటి కార్యక్రమాలు అనేక రకాలుగా ఉన్నాయి. ఆస్తులు హక్కుల గురించే కాదు, రాజధర్మాన్ని కూడా పాటించండి. రాజధర్మాన్ని పాటించాలన్నప్పుడు అందరినీ మనం హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, అధికారం ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతస్థులకి ఉంది, అన్ని కులాలకి ఉంది, అన్ని వర్గాలకి ఉంది. ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు చూపించినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని విస్మరించి మీ సొంత రాజకీయాలు, సొంత రాజ్యాంగాలని ప్రాంతీయ పార్టీలతో ఒకరు, జాతీయ పార్టీలతో ఒకరు ఇవాళ కూటమి నాయకత్వాన్ని ఎదుర్కోవాలని మీరు ప్రయత్నం చేస్తే మీకు భంగపాటే తప్ప ఈ సమాజం మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు, ఎప్పటికీ ఆమోదించదు.